Minute to minute schedule for mega parent teachers meeting three point O complete information మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. మినిట్ టు మినిట్ షెడ్యూల్ మనకు ఏ విధంగా ఉంటుంది, ఎటు ఏ ఏ టైమింగ్స్లో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి అనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. సమయం ఉదయం తొమ్మిది నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల వరకు కూడా తల్లిదండ్రులు, దాతలు, పూర్వ విద్యార్థులు, ఎస్ఎంసి సభ్యులు, ప్రజాప్రతినిధులు, శాఖాధికారులకు ఘన స్వాగతం చేయవలసి ఉంటుంది. తదుపరి తల్లిదండ్రులు వారి పిల్లలతో కలిసి వారి వారి తరగతి గదుల్లో కూర్చోవలసి ఉంటుంది. ప్రజాప్రతినిధులు, దాతలు మరియు పూర్వ విద్యార్థులు హెచ్ఎం గారి గదిలో కూర్చునే విధంగా ఏర్పాట్లు చేయవలసి ఉంటుంది. తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి పది గంటల యాభై నిమిషముల వరకు కూడా ఒక్కొక్కరితో వ్యక్తిగత సమావేశం చేయవలసి ఉంటుంది. తరగతి ఉపాధ్యాయులు కారిడార్లో ఏర్పాటు చేసిన డెస్క్ వద్ద తల్లిదండ్రులతో చర్చించడం జరుగుతుంది. హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ గురించి తల్లిదండ్రులతో చర్చ చేయవలసి ఉంటుంది. అంచనా బుక్లెట్ అంటే అసెస్మెంట్ బుక్లెట్ గురించి తల్లిదండ్రులకు వివరించవలసి ఉంటుంది. ఇతర విద్యార్థులు మరియు తల్లిదండ్రులు తరగతి గదుల్లో కూర్చుని క్లాస్ లీడర్ లేదా యాక్టివ్ స్టూడెంట్స్ నాయకత్వంలో టీవీ లేదా ఐఎఫ్పి ద్వారా క్రింది వీడియోలను వీక్షించవలసి ఉంటుంది. అందులో ప్రధానంగా లీప్ యాప్ ఇన్స్టాలేషన్ మరియు రిజిస్ట్రేషన్ విధానం వీడియో, కెరీర్ గైడెన్స్ అలాగే మెంటల్ హెల్త్ కౌన్సిలింగ్ పై వీడియో, నైపుణ్య విద్యపై వీడియో, మత్తు పదార్థాల దుర్వినియోగం పై వీడియో, బాలల వేధింపులపై వీడియో, బాలికల విద్యపై video, good touch bad touch అలాగే పాజిటివ్ పేరెంటింగ్ పై వీడియో చూపించవలసి ఉంటుంది. సమయము ఉదయం పది గంటల యాభై నిమిషముల నుంచి పదకొండు గంటల వరకు కూడా తల్లిదండ్రులు క్రీడా సామగ్రి, లైబ్రరీ పుస్తకాలు, ఏ అటల్ టింకరింగ్ ల్యాబ్, స్టెమ్ ప్రయోగశాలలు, ఆర్ట్ మరియు క్రాఫ్ట్ విద్యార్థుల తయారీ వస్తువులు, సైన్స్ ప్రాజెక్టుల ప్రదర్శన ఒక తరగతి నుంచి మరొక తరగతి క్రమంగా సందర్శించవలసి ఉంటుంది. సమయం ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల పది నిమిషముల వరకు కూడా మెయిన్ డయాస్ వైపు ప్రయాణం చేయవలసి ఉంటుంది. మెయిన్ డయాస్ వైపు వెళ్ళవలసి ఉంటుంది. సమయం పదకొండు గంటల పది నిమిషముల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు కూడా తల్లిదండ్రులు, ఎస్ఎంసి, దాతలు, పూర్వ విద్యార్థులు, ప్రజాప్రతినిధులు మరియు ఇతర ఆహ్వానితులను వేదికపై ఆహ్వానించవలసి ఉంటుంది. కార్యక్రమం ప్రార్థనతో మా తెలుగు తల్లికి రాష్ట్రగీతంతో ప్రారంభించవలసి ఉంటుంది. ముందుగా పాఠశాల విద్యా పురోగతిపై హెచ్ఎం గారి యొక్క నివేదిక సమర్పించవలసి ఉంటుంది.
విలువల విద్యా పుస్తకం విలువల విద్య నుండి ఒక విద్యార్థి కవిత పారాయణం గాని వివరించవలసి ఉంటుంది. బాలికల చేత స్వీయ రక్షణ సెల్ఫ్ డిఫెన్స్ కార్యక్రమం చేయవలసి ఉంటుంది. ఎస్ఎస్సి పరీక్షల సంసిద్ధత, అలాగే వంద రోజుల కార్యాచరణపై ఒక ఉపాధ్యాయుడి యొక్క ప్రసంగం ఉండవలసి ఉంటుంది. విద్యార్థుల పురోగతి మరియు పాఠశాలపై తల్లిదండ్రుల ఆశల గురించి ఒక తల్లి లేదా తండ్రి ప్రసంగం చేయవలసి ఉంటుంది. పాఠశాల అవసరాలు మరియు సహకారాల కోసం ఎస్ఎంసి చైర్మన్ సందేశం ఉండవలసి ఉంటుంది. ప్రధాన అతిథి యొక్క సందేశం చివరగా ఉండవలసి ఉంటుంది. విద్యార్థుల కోసం ప్రశ్నోత్తరాల ఓపెన్ హౌస్ సెషన్ ప్రారంభించవలసి ఉంటుంది. చివరగా కృతజ్ఞతలు, వందన సమర్పణ చేయవలసి ఉంటుంది. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషముల నుండి అందరికీ కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం కార్యక్రమం చేయవలసి ఉంటుంది. ఇది mega parent three point O సంబంధించి మినిట్ టు మినిట్ schedule. మరి ఇటువంటి వీడియోస్ కోసం నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.